ముందుగా ఒక బౌల్లో పుదీనా ఆకులు, కీరా దోసకాయ ముక్కలు, గ్రీన్ క్యాప్సికమ్ ముక్కలు, స్వీట్ కార్న్ గింజలు, టమోటా ముక్కలు, గింజలు తీసేసిన టమోటాలు అనమాట అవి, క్యారెట్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు. ఏవైతే సలాడ్స్ కోసం వెజిటబుల్ ముక్కలు కట్ చేసామో చిన్నగా వాటన్నిటిని బౌల్లో వేసాం. అందులో ఒమేగా ఫ్యాట్ ఎక్కువ ఉండే అవిసె గింజల పొడి కూడా వేసేసాం. మిరియాల పొడి కొద్దిగా, జీలకర్ర పొడి, నిమ్మరసం, ఉప్పు లేని లోటు కవర్ చేయడానికి ఇది బాగుంటుంది. కొద్దిగా తేనె కూడా వేస్తాం మనం, ఎందుకంటే తీపి రాదు కానీ చప్పదనం తగ్గుతుంది అనమాట. వీటన్నిటిని కలిపేస్తాం. ఇలా కలిపిన వెజిటబుల్ సాలడ్లోకి రాత్రి నుంచి ఉదయం వరకు నానబెట్టిన బార్లీ గింజల్ని అందులో వేసేస్తాం. బరువు తగ్గటానికి, ఒంటికి నీరు తగ్గటానికి ఈ బార్లీ గింజలు పనికొస్తాయి. క్యాలరీస్ వెళ్ళకుండా వెజిటబుల్ ముక్కలు బాగా పనికొస్తాయి. రెండింటి కాంబినేషన్తో అట్లా కలుపుకున్న సలాడ్ చక్కగా ఉపయోగపడుతుంది. పైన కొత్తిమీర చల్లేస్తాం. బార్లీ సాలడ్ యూరినరీ ఇన్ఫెక్షన్స్ ఉన్న వారికి, ఒంటికి నీరు పట్టిన వారికి ఈ సాలడ్ చాలా మంచిది.